తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద గ్రూప్ వన్ అక్రమాలపై చేసిన ఆందోళన చేపట్టారు. గ్రూప్ వన్ పరీక్షల్లో జరిగిన అక్రమాలపై విద్యార్థులతో చర్చించేందుకు కల్వకుంట్ల కవిత సెంట్రల్ లైబ్రరీకి వచ్చారు. పోలీసులు కవితను, తెలంగాణ జాగృతి నాయకులను లైబ్రరీ ప్రధాన ద్వారం లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కవిత, జాగృతి నాయకులు గేటు వద్దనే బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ ఎగ్జామ్ను రద్దు చేసి మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో తిరుగుతూ తెలంగాణ విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాన్ని పట్టించుకోవడం లేదని, ఆయన ఇక్కడికి రావాలని లేదా తాము బీహార్కు వస్తామని హెచ్చరించారు. ఇక చివరకు పోలీసులు పలువురు జాగృతి నాయకులను అదుపులోకి తీసుకుని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు.
అవకతవకల మీద విద్యార్థులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. కేసీఆర్ గారి పరిపాలనలో కూడా అవకతవకలు జరిగినటువంటి విషయాన్ని విద్యార్థులు ఇక్కడ చెప్పడం జరిగింది. ఆనాడైనా ఈనాడైనా విద్యార్థులతో ఎప్పుడైనా వాళ్ళకు న్యాయం జరగాలనే కోరుకునే వాళ్ళం మేము. తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థులకు, తెచ్చుకున్నదే తెలంగాణ యువకులకు ఉద్యోగాలు రావడానికి కోసం. ఒకవేళ ఇదివరకు జరిగినటువంటి అన్యాయాన్ని చూసే విద్యార్థులు ప్రభుత్వాన్ని పోగొట్టిన విషయం మీరే చెప్తున్నారు ఓపెన్ గా, దానిలో వేరే ఒపీనియన్ లేదు. కానీ ఇప్పుడు మరి మీ మెడల మీద, మీ భుజాల మీద గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది రెండు సంవత్సరాల నుంచి నేను అడుగుతున్నా. దాన్ని ప్రశ్నించడానికి వస్తే మీరు కూడా వాళ్ళ మాయలో పడిపోవడం అన్నది చాలా దారుణం. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, పోలీసులను కూడా కోరేది ఒకటే, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు వస్తే లోపల దాకా తీసుకొని పోయి విద్యార్థులతో మాట్లాడించి, ప్రతిపక్ష నాయకులు వస్తే గేట్ బయట మీరే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. విద్యార్థులతో ఓపెన్ డిస్కషన్ కోసం ఇక్కడికి వచ్చినాం, కానీ అది కూడా కాదంటే ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ మేము